Hey hi, this is Amala Uday. అందరు ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా వాడిని అలా స్నానం చేసి రెడీ చేసామో లేదో ఆయన పూజ చేస్తాడంట. అందుకే డీస్ లో ఉన్న ఐటమ్స్ అన్ని ఒక్కొక్కటి తీసుకోబోయేసి దేవుడి దగ్గర పెట్టేస్తున్నాడు. అన్ని ఐటమ్స్ రెడీ చేసి నీట్ గా అక్కడంతా సర్ది అప్పుడు పిలుస్తాను ముక్కుందంటే అస్సలకి మాటే వినట్లేదు. అరటి పళ్ళు, పువ్వులు, దీపారాజన, కడ్డీలు ప్రతి ఒక్కటి ఆయనే వెలిగించాలంట. ఇంకా వాడి ముచ్చట్ని ఎందుకు కాదు అనాలని చెప్పేసి మా మమ్మీ అయితే వాడి చేత ఫస్ట్ దీపారాధన అయితే చేయించేస్తుంది. ముకుంద్కి అయితే దైవభక్తి చాలా ఎక్కువ. ఇలా పూజలు చేయాలంటే చాలా ఇష్టపడతాడు. ఇంకా ముకుంద్ ఒకటే చేస్తే చేయగలదేమో అని చెప్పేసి మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా దీపం, కడ్డీలు మొత్తం వెలిగించేసేసారు. అలా చేస్తుంటే వాడి హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. అక్కడ చూసారా, మా మమ్మీ పట్టుకో ఉంటే నువ్వు వదులమ్మమ్మ, నేను సాంగ్ కి తిప్పుతాను అని చెప్పేసి మా మమ్మీ చైన్ కూడా వదిలిపించేసుకున్నాడు. ఇంకా లోపల పూజ చేసేసి బయట తులసమ్మకు కూడా కడ్డీ తిప్పేసి వచ్చేసేసాడు. ఇంకా లోపలికి వచ్చేసి దండం పెట్టేసుకున్నాడు. ఇంతటితో ముకుందు పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మామిడాకులు మర్చిపోయాడు. ఇంకా మామిడాకుల్ని చూసి ఆకుల్ని కూడా సాంగ్ దగ్గర పెడుతున్నాడు. ఇంకా సాంగ్ కి గంట చూడండి ఏ రేంజ్ లో కొడుతున్నాడో. బాలయ్య సినిమాలో బాలయ్య గంట కొట్టినట్టు కొడుతున్నాడు. ఇంకా మావాడి పూజ అయిపోయాక ఇంకా వినాయక స్వామి పూజ అయితే స్టార్ట్ చేసాము. ప్రతి సంవత్సరం నా చేతులతో తయారు చేసిన పసుపు గణపతిని పెట్టేవాళ్ళము. బట్ ఈ సంవత్సరం అసలుకి టైమే సరిపోలేదు. సో అందుకే ఒక పసుపు ముద్దనైతే వినాయక స్వామిని అనుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. బియ్యం పోసేసి అందులో పసుపు ముద్దనైతే పెట్టేశాము. ఇంకా ఆ వినాయక స్వామిని తలుచుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఆయనకి నచ్చిన గరిక, జిల్లేడు, కంకి, యాలక్కాయి, మాసుపత్రి, మొరమం ఇలా ఇరవై ఒక్క పత్రాలతో అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. మనం ఎంత పెద్ద విగ్రహం పెట్టామని కాదు, ఒక చిన్న పసుపు ముద్దని కూడా ఆ స్వామిని అనుకొని మనం గాని పూజ చేస్తే ఆ పూజ అనేది ఖచ్చితంగా ఆ స్వామికి చేరుతుందని చెప్పేసి నా నమ్మకం. అందుకే ఆ స్వామిని మనసులో అనుకొని పసుపు ముద్దను చేసి అక్కడ ప్రతిష్ఠించాను. లాస్ట్ కి ఆ వినాయక స్వామి పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇంతకీ మీ ఇంట్లో ఎలాంటి గణపతిని ప్రతిష్ఠించారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయాక టెంకాయ అయితే కొట్టేశాము. ఇక్కడ కూడా చూడండి, మా ముకుందు టెంకాయ తను కొడతాడంట. అక్కడ వాళ్ళ డాడీ కొడుతుంటే ఇక్కడ ఫీల్ అయిపోయాడు కొద్దిగా. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి టెంకాయ అయితే కొట్టేశాడు. ఇంకా హారతి అయితే ముకుందు చేత్తోనే ఇప్పించాము.
నువ్వు
వంగు వంగు వినాయక స్వామిని చూడు.
కింద పెట్టుకో, కింద పెట్టుకో. హారతి తీసుకో, హారతి తీసుకో, హారతి.
ఇంకా హారతి అక్కడ పెట్టేసరికి ముకుందు హారతిని తీసుకొని ఒక్కొక్కరికి ముద్దుగా ఎలా ఇస్తున్నాడో చూడండి.
అమ్మ నువ్వు ఆరికి అమ్మ నువ్వు ఆరికి ఒకసారి డ్యూటీ. నువ్వు ఆరికి అమ్మ నువ్వు గంట కొట్టు.
ఇంకా ఊర్లోకి అయితే స్వామి వస్తున్నాడు. వినాయక స్వామిని ఊర్లోకి తీసుకొని వస్తున్నప్పుడు కూడా చాలా హడావిడిగా ఉంటది.
వినాయక్
ఇంకా వినాయక స్వామికి welcome చెప్పడానికి అందరైతే బయట ఉంటారు. వినాయక చవితి ఫస్ట్ డే అయితే ఫుల్ వాన్ అన్నమాట. ఎంత వానైనా సరే తగ్గేదే లేదని చెప్పేసి వినాయక స్వామికి అయితే గ్రాండ్ welcome చెప్తుంది మా ఊరు. మా ఊర్లో ఒక ఆరు ఏడు వినాయక స్వామి బొమ్మలు అయితే పెడతారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు తప్పట్లు మేళతాళాలతో ఇలా భజనలతో ఆ స్వామిని అయితే ఊర్లోకి తీసుకొని వస్తారు. ఈ తప్పట్లు భజనలు ఇవన్నీ చూసి ముకుంద్ అయితే ఎంత హ్యాపీగా ఉన్నాడో, వాడికైతే భలే కొత్తగా అనిపించింది ఇదంతాను. వాళ్ళ అక్కలతో కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాన అయితే మధ్యాహ్నానికి కొద్దిగా తగ్గింది. సో ఇంకా టపాసులు అయితే స్టార్ట్ చేశారు. ఈ వినాయక స్వామి విగ్రహాలు ఎంత ముద్దుగా ఉన్నాయో. వెనకొచ్చే విగ్రహం వచ్చి బాలగణేశుడు, అచ్చం కార్టూన్ లో వస్తాడు కదా విఘ్నేశ్వర స్వామి, సేమ్ అలాగే ఉన్నాడు. ఇంకా ముకుంద్ అయితే ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో, ఇంకా మన మాట అయితే అసలు వినట్లేదు. వచ్చే పోయే వాళ్ళందరి మీద నీళ్లు కొడుతున్నాడు. ఇంకా సాయంత్రం అయితే ఎవరికి వచ్చిన తీరులో వాళ్ళు డాన్సులు పాటలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ముకుందు వాడి ఫ్రెండ్స్ ఎంత గోల చేస్తున్నారు. ఇంకా వినాయక స్వామి బొమ్మ దగ్గరే మాకు భోజనాలన్నీ అరేంజ్ చేస్తారు. మధ్యాహ్నం గానీ రాత్రి గానీ ఇంకా అక్కడే తింటాము. ఒక్కొక్కసారి టిఫిన్ కూడా పెడతారు. అన్నదానం అనేది ఎవరిష్టం వాళ్ళదన్నమాట. ఇంకా సాయంత్రం అయితే బొమ్మ దగ్గర ఆటలు పాటలు డాన్సులు కోలాటం భజనలు ఇలాగా కొన్ని ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తారు. వినాయక స్వామి బొమ్మ దగ్గర అయితే చాలా సందడిగా ఉంటది. ఒక్కొక్కసారి వీళ్ళని బట్టి మ్యూజికల్ చైర్స్ గానీ చిన్న పిల్లలకి ఏదన్నా గేమ్స్ కండక్ట్ చేస్తారు. పెద్దవారికి లైక్ తాడాట, అట్లాగా వచ్చిన గేమ్స్ అయితే కండక్ట్ చేస్తారు. గెలిచిన వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా త్రీ డేస్ గానీ ఫైవ్ డేస్ గానీ జరుగుద్ది. మన ఇళ్లలో బొమ్మలు అయితే సాయంత్రం పూజ అయిపోగానే పెద్ద బొమ్మ దగ్గర అయితే పెట్టేస్తాము. కొన్ని బొమ్మలు అయితే త్రీ డేస్ కే నిమజ్జనం చేస్తారు. ఇంకొన్ని బొమ్మలు అయితే ఫైవ్ డేస్ దాకా ఉంచుతారు. ఇదైతే థర్డ్ డే అన్నమాట. నిమజ్జనానికి వెళ్లే వినాయక స్వామిని మంచిగా అలంకరిస్తారు. తప్పెట్లు మేళాలతో నిమజ్జనానికి అయితే తీసుకుని వెళ్తారు. ఆ స్వామి వెళ్ళేటప్పుడైతే ప్రతి ఇంటి దగ్గర ఆపుతారు. అప్పుడు మనం ఆయన దర్శనం చేసుకుని టెంకాయ అయితే కొట్టుకోవచ్చు. సో ఇదన్నమాట మేము జరుపుకునే వినాయక చవితి. ఈ వీడియో అయితే పార్ట్ వన్ అన్నమాట. ఇంతకీ మీ ఊరిలో వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ మా ఊరు పేరేంటో చెప్పలేదు కదా, అదైతే పార్ట్ టూ లో చెప్తాను. ఎవరైనా మా ఊరు పేరు కానీ గెస్ చేస్తుంటే మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. మా బుజ్జి వినాయక స్వాములు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.